హాయ్ అండి. చాలామంది అడుగుతున్నారు కదా, అక్క కటింగ్ వీడియోస్ పెట్టండి, స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టండి అని చెప్పి. నాకు కూడా పెట్టాలనే ఉందండి. సారీ అండి మీ అందరికీ కూడా, ఎందుకంటే నేను పెట్టడానికి నాకు కొంచెం టైం కావాలి. ఆల్రెడీ ఇప్పటి వరకు అంటే కటింగ్ అంతా కూడా నేనే చేసుకుంటాను కాబట్టి నాకు ఆల్రెడీ నా కింద ఇప్పుడు స్టిచ్చింగ్ చేయడానికి 3 నెంబర్స్ ఉన్నారండి. వాళ్ళకి నేను కటింగ్ అనేది అప్ చెప్పాలి, దాంతోపాటు ఎంబ్రాయిడరీ వర్క్ చూసుకోవాలి కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. నేను కటింగ్ వీడియోస్ అయితే అస్సలు తీయలేను. ఇదేంటి అంటే కాలర్ అనమాట, కోట్ కాలర్ ఉంటుంది కదా, అది యూనిఫామ్స్కి బ్లౌజులకి అన్నిటికీ కూడా వేయొచ్చండి. నాకు కటింగ్ చేసినప్పుడు అయితే ఐడియా రాలేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఐడియా వచ్చింది. సో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను తీశాను. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే చివరి వరకు చూడండి. నేను ఏదైనా వీడియో చేస్తున్నాను అనేసి అంటే మా జానీ మాత్రం మంచిగా సపోర్ట్ చేస్తాడండి, ఇలా పెట్టండి మేడం అలా పెట్టండి అని చెప్పి. సో ఇక్కడ కాలర్ అయితే చూపిస్తున్నాడు, ఒకవేళ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే చూడండి. అయితే నేను చాలా రోజుల క్రితం అండి నేను ఒక వీడియో అనేది షేర్ చేశాను, ఫుల్ వీడియో. ఏంటి అంటే నేను అది కూడా నేను సబ్స్క్రైబ్ బటన్ కింద లింక్ ఇస్తాను. అంటే లేడీస్ అంటే కటింగ్కి ప్రతిదానికి మనం మాస్టర్స్ మీద ఆధారపడాలా, మనం కూడా కటింగ్ చేసుకోవచ్చు, మనమే ఓన్గా కటింగ్ చేసుకునే అంతవరకు మనం ఎదిగామంటే ఎవరి మీద ఆధారపడక్కర్లేదు అని చెప్పి నేను చాలా మంచిగా చెప్పానండి, లేడీస్కి సపోర్ట్ చేస్తూ చెప్పాను. సో అది కూడా దాన్ని కూడా చాలా రాంగ్ వేలో కన్వర్ట్ చేసుకుని రాంగ్గా తీసుకుని, అంటే నేను చెప్పే వీడియోస్ అన్నీ చూస్తారు, నా వీడియోస్ అన్నీ నేను చెప్పేవన్నీ పాటిస్తారు, నా వీడియోస్ చూస్తారు, వాళ్ళు ఎలా చేసుకోవాలో అలాగా ప్రతిదీ కూడా నేర్చుకుంటారు. కానీ మనల్ని రాంగ్గా బ్యాడ్ చేయాలి అని చెప్పి నా వీడియోస్ వేరే వాళ్ళకి సెండ్ చేసి ఈవిడ ఇలా అంటుంది అలా అంటుంది నన్నే అంటుంది అని చెప్పి మీరు రాంగ్గా మెసేజ్లు పెట్టండి రాంగ్గా అని చెప్పి రాంగ్గా మెసేజ్లు పెట్టించడం ఇలాంటివన్నీ కూడా చేయిస్తున్నారు. సో ఇవన్నీ కూడా నాకు తెలుసండి. అయినా మీరు కూడా నన్ను ఏమి చేయలేరు, ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా కరెక్ట్గానే చెప్పాను. అందులో కూడా నేను మంచిగానే చెప్పాను. ఏంటంటే మనం ఎవరిని నమ్ముకోకుండా మనం ఓన్గా చేసుకున్నాము అనేసి అంటే మనీ సేవ్ అవుతుంది, అలాగే దాంతోపాటు వర్క్ కూడా ఫాస్ట్గా అవుతుంది. అన్నీ కూడా నేను మంచిగా లేడీస్కి ఉపయోగపడేటట్టుగానే నేను చెప్పాను. అది మీరు రాంగ్ వేలో కన్వర్ట్ చేసుకున్నంత మాత్రాన నేను ఏమీ చేయలేను. ఎందుకంటే ఇప్పుడు యాజ్ ఏ బొటెక్ ఓనర్ కింద ఒకవేళ ఎవరైనా కూడా మనం కటింగ్ మాస్టర్ని పెట్టినప్పుడు తను ఎగ్గొట్టేశాడు అనుకోండి, మంచి పని ఉన్నప్పుడు అది ఆ పెయిన్ అనేది ఎలా ఉంటుంది, ఇటు కస్టమర్స్తో మనం ఎన్ని మాటలు పడాలనేది నాకు తెలుసు. కాబట్టి అంటే అన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు మనం ఫేస్ చేయడం, మనమే కరెక్ట్గా పర్ఫెక్ట్గా నేర్చుకుంటే అన్నీ కూడా మనమే చేసుకోవచ్చు కదా అని చెప్పి నేను ఒక భరోసా అనేది ఇచ్చాను. అది కూడా మీరు రాంగ్ వేలో కన్వర్ట్ చేసుకుంటే నేను ఏమీ చేయలేను. అయినంత మాత్రాన మీరు నా వీడియోస్ కిందకు వచ్చి రాంగ్గా మెసేజ్లు పెట్టి నేను కటింగ్ వీడియోస్ పెట్టినప్పుడు కావాలని చెప్పి రాంగ్గా మెసేజ్లు పెట్టినంత మాత్రాన మీరు నన్ను ఏమీ చేయలేరు, ఓకేనా? సరేనండి, నేను అసలు దాన్ని పట్టించుకొని కూడా పట్టించుకోను.